ఇంత భయంకరంగా ఉంది కొండ, వామ్మో. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని గురించి మేము ఇంత కష్టపడి ఎక్కువచ్చేది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మా కొండ ప్రాంతంలో ఈ సీజన్లో దొరికే ఆకుకూరలు సేకరించడానికి వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, ఆ ఆకుకూరలు సేకరించాలంటే వెనకాల కనిపిస్తున్న కొండకైతే వెళ్ళాల్సి ఉంటుంది. చూడడానికి దగ్గరలో కనిపిస్తుంది, చాలా దూరం వెళ్ళాలి. సో అక్కడ వెళ్ళాక అది ఎలా ఉంటుందో, ఏ కూర మీకు చూపిస్తాము. సో వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి, నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రండి చూసొద్దాం. ఇక్కడ నడిచి వెళ్ళడానికి కాస్త రోడ్ అయితే పర్లేదు, కానీ అటు చేరుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే చాలా ఘాటు ఉంది. సో చూడండి కింద ఎలా ఉందో. రోడ్ ఉంది కానీ చాలా భయంకరంగా ఉంది. నిలువుగా ఏదో చెట్టు ఎక్కినట్టు ఎక్కాల్సి వస్తుంది. ఘాటు అయితే చాలా భయంకరంగా ఉంది. రోడ్డు ఉన్నప్పటికీ ఏదో చెట్టు ఎక్కినట్టుంది. మేమైతే చాలా కష్టపడి ఎక్కుతున్నాము. ఎండ కూడా భయంకరంగా ఉంది. సో ఫ్రెండ్స్ చూడండి, మేమైతే కొంత దూరం వచ్చాము, సగం దూరం వచ్చాము. పైకి వస్తే అయితే ప్రశాంతంగా ఉంది, కాకపోతే ఎండ అయితే గట్టిగా ఉంది. ఇక్కడ చూస్తే ఒక మామిడి చెట్టు ఉంది. ఏ చెట్టుకి వెళ్ళినా పైకి అయితే పళ్ళు కనిపిస్తున్నాయి కానీ కింద పడిందని ఒక్కటి లేవు. ఎందుకంటే మనం ఎర్లీగా వచ్చి మొత్తం పడిన ఎత్తుకెళ్ళిపోతున్నారు, అందుకని మాకు ఒకటి కూడా దొరకట్లేదు. రే రే కొట్టొద్దు, అక్కడ తేనె ఉంది. సో ఫ్రెండ్స్, ఈ చెట్టుకి, మామిడి చెట్టుకి తేనె పట్టు కూడా ఉంది. మామూలుగా అయితే మనల్ని కాల్చేస్తుంటారు, ఇక్కడ కొంచెం కాల్చడానికి కుదరలేదు, అందుకే అలా వగ్గేశారు. సాధారణంగా మన వాళ్ళు చూసిన వెంటనే అసలు వదలరు, ఆ నైట్ కల్లా కథం అయిపోద్ది. కానీ ఇదేటో అలా వగ్గేశారు, ఎందుకంటే చెట్టు పెద్దది, కొమ్మ కూడా కొంచెం దూరం ఉంది, కాల్చడానికి కుదరలేదేమో. జూమ్ చేసి చూపిస్తాను, కాకపోతే ఎండ అయితే ఎక్కువ ఉంది, కింద నుంచి తీస్తే అంత క్లారిటీ రావట్లేదు. రాళ్ళతో కొట్టి మామిడి పళ్ళు తిందామన్న భయం భయంగా ఉంది, ఎందుకంటే అనుకోకుండా అటు తగిలిందనుకో అంతే మా సంగతులు. ఘాటి దిగేసరికి ఏమైపోతామో కూడా తెలియదు, అందుకనే కొట్టకుండా ఉండడం బెటర్. సో పదరా ముందుకెళ్దాం, అలాగా ఇలా పైనుంచి పద అలా వెళ్దాం. మరి దొరుకుతాయో లేదో చూడాలి, మా అదృష్టం పరీక్షించుకోవాలి. ఫస్ట్ టైం రావడం ఈ కొండ ఎక్కడం. అలా పద, మరి ఏ రూటు నాకు కూడా తెలియదు, ఇలా వెళ్ళమని చెప్పారు అంతే.
చూడాలి అసలు దొరుకుతాయో లేదో, ఎక్కడుందో కూడా అంత కన్ఫామ్గా మాకు కూడా తెలీదు. కాకపోతే ఏదో వీడియో కోసమని ఘాటెక్కాల్సి వస్తుంది. వీడియో కోసం అలాగని అవి తినాలని ఆశతో వస్తున్నాము. తిని చాలా రోజులు అయింది. అవి చాలా నేచురల్గా ఉంటాయి. కొండల్లో దొరికే ఆకుకూరలు అందరికి తెలిసిన విషయమే. చాలా నేచురల్గా ఉంటాయి, అదేవిధంగా చాలా టేస్టీ కూడా ఉంటుంది. అమ్మో, ఇంకో ఘాట. ఇంత భయంకరంగా ఉందా కొండ? వామ్మో, అయినా మనకి కొత్త ఏం కాదు. కాకపోతే ఉండి ఉండి వస్తే ఇలాగే ఉంటుంది. డైలీ తిరిగే వాళ్ళైతే లెక్కేసారు ఇలాంటివి. పైగా ఎండ ఒకటి. ఫ్రెండ్స్ చూడండి, చుట్టుపక్కల మామిడి చెట్లు అయితే ఉంది, కానీ దాహం తీర్చుకుందాం అంతే. ఒక పళ్ళు కూడా దొరకట్లేదు. మన వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చి అంత పట్టుకెళ్ళిపోతున్నారు. అక్కడక్కడ రాళ్ళతో కొట్టి తిందాం అంతే. తేనె పట్టులు ఉన్నాయి. కింద కొన్న చెట్టు కూడా తేనె పట్టు ఉంది. కింద నుంచి కనిపించవు, కాకపోతే అక్కడ కూడా ఉంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా భయంకరంగా ఉంది ఘాట్ అయితే. చూడ్డానికి రోడ్ అయితే పర్లేదు, కానీ ఎక్కడైనా మాత్రం దూరం తీరిపోతుంది. పైగా ఎండ భయంకరంగా ఉంది. రోడ్ అయితే ఇక్కడతో ఎండ్ అవుతుంది అనుకుంటాను. ఇక్కడ చేసినట్టున్నారు. అలసిపోయాం కాబట్టి కాసేపు రెస్ట్ తీసుకుని వెళ్దాం. అరే వాటర్ తీరా కొంచెం తాగుదాం కానీ. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడతో రోడ్ అయితే ఎండ్ అవుతుంది. ఇంకా ముందు ముందుకు ఎలా ఉందో, రోడ్ ఉందో లేదో చూడాలి, వెతుక్కొని వెళ్ళాలి. చూడాలి మరి ఎలా ఉందో. కాసేపు రెస్ట్ తీసుకుందాం. వాటర్ తాగేది కూడా. సో ఫ్రెండ్స్ లక్కీగా మేమైతే వాటర్ బాటిల్ తెచ్చుకున్నాము, లేదంటే చాలా భయంకరంగా ఉంటుంది. ఈ ఎండకి వాటర్ లేకపోతే ఎలా ఉంటుందో అందరికి తెలిసిన విషయమే. ముందు జాగ్రత్తగా బాగానే తెచ్చుకున్నాం. అందరు తాగుతావా? తాగు. సో ఫ్రెండ్స్ చూడండి, రోడ్ అయితే ఇక్కడ వరకు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి అయితే ముందుకు రోడ్ లేదనుకుంటాను, చిన్న దారి ఉంది, మనం ఇలా వెళ్ళాల్సి ఉంటుంది. ఏదో దగ్గర వచ్చినట్టు అనిపిస్తుంది కానీ చాలా దూరం ఉంది. చూడాలి మరి అలా ఎంత దూరం నడవాలో మాకు అర్థం కావట్లేదు. ఏదో వచ్చేసామన్నట్టు అనిపిస్తుంది కానీ ఇంకా నడుస్తుంటే ఇంకా అలా రీచ్ అవ్వట్లేదు. ఇక్కడ ఏదో జంక్షన్ ఉంది. జంక్షన్ అంటే పెద్ద జంక్షన్ ఏం కాదు, ఇది దారి ఉన్నట్టుంది. మరి ఎటు వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు. మా అంచనా ప్రకారం అటు దొరుకుతాయి అనుకుంటాను. చిన్న దారి ఉంది చూడండి, అటు చూపించరా. పైకి వెళ్ళాల్సి ఉంటుంది, మరి అక్కడ ఎలా వెళ్ళాలి మాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ చిన్న దారి ఉంది, అలా వెళ్ళి చూద్దాం రండి.
ఎంత ప్రశాంతంగా ఉందో చూడడానికి కూడా పచ్చగా చాలా అందంగా కనబడుతుంది కొండ. దారి ముందుకు వెళ్దాం, ఎలా ఉంటుందో చూడాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వాటర్ వెళ్తుంది. మనల్ని ఇవే తాగుతారు కిందకి. గ్రావిటీ వాటర్ కింద గొట్టాలు వేసుకొని ట్యాంకులకు తీసుకెళ్తారు ఈ వాటరే. వర్షాకాలం అయితే పర్వాలేదు వర్షం పడినప్పుడు, ఎండాకాలం ఇవి ఎండిపోతే అప్పుడు అసలైన సమస్య మొదలవుతుంది మా గిరిజన ప్రాంతాల వారికి. ఈ 2 రోజులు వర్షాలు పడడంతో వాటర్ అయితే పర్లేదు, ఈ వాటర్ మన వాళ్ళు తాగుతారు కిందకి. ఇదేదో పళ్ళు ఉన్నాయి, అవి కూడా తినేవే. సో ఫ్రెండ్స్ చూడండి, ఈ పళ్ళు చూస్తున్నారు కదా, ఇవి కూడా తినేవే. ఇవి చాలా టేస్టీగా ఉంటుంది. సార్ చూపిస్తాను చూడండి. పండలేదు అనుకుంటాను, పండలేదు ఇంకా, పండితే చాలా బాగుంటుంది, ఎర్రగా చాలా టేస్టీగా ఉంటుంది ఇవి కూడా. సో ఫ్రెండ్స్ ఇక్కడ పండలేదు, పండినప్పుడు ఇంకా వీడియో చేసి మీకు అయితే చూపించడానికి ట్రై చేస్తాను. సో మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇలాంటి వీడియోలు చేస్తాను, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో రండి ముందుకు వెళ్దాం. అమ్మో ఏంటి ఇలాగుంది ఘోరంగా, అమ్మో ఎక్కలేకపోతున్నాను, చెట్టు ఎక్కినట్టు ఎక్కాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్ చూడండి రోడ్ ఎలా ఉందో. మన నేచురల్ దొరుకుతాయి కానీ ఇలాంటి సాహసాలు చేయకపోతే దొరకవు, మామూలుగా ఉండదు. కొంచెం కష్టపడాలి ఫ్రీగా దొరకాలన్నా. కష్టపడింది ఏది దొరకదు అంటారు కదా, అలాగే కొంచెం కష్టపడితే దొరుకుతాయి. లేదు ఇంట్లో కూర్చొని ఉంటామంటే ఏది దొరకదు. కష్టే ఫలి అంటారు, అందుకే కష్టపడితేనే ఏదైనా. చూడండి ఈ ఘాట్ ఎక్కితే కానీ మాకేమైనా దొరుకుతాయో లేదో అది కూడా కన్ఫర్మ్ చెప్పలేము, దొరుకుతాయని కూడా గ్యారంటీ చెప్పలేము. అది అలా ఉంటుంది మా గిరిజనుల పరిస్థితి. సో రండి అలా పాక్కుంటే వెళ్దాం పైకి. చాలా ఘోరంగా ఉంది, జారిపోతే కింద ఎక్కడ వెళ్తామో తెలియదు. అమ్మో కిందకి చూపించురా, ఘోరంగా ఉంది.
ఇదనమాట. సో దారి ఇక్కడ చూసి దారి కూడా లేనట్టుంది, అట్లుంటది. ఎక్కెళ్ళాలంటే జాగ్రత్త, ఇంకా కిందకి వెళ్ళిపోవాల్సిందే.
దగ్గరలో చేరుకున్నాం కానీ అంతగా మరి కనిపించట్లేదు. చూడాలి.
అమ్మ ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, దీని గురించి మేము ఇంత కష్టపడి ఎక్కువచ్చేది. చూడండి, ఇవే చూపించరా, ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడండి
ఇవి అన్నమాట.
కొంకొడు కూర. ఇవి వీటిని కొంకొడు కూర అంటారు మా వాడుక భాషలో.
ఇందులో
ఇవి లేతవి తెంపుకోవాలన్నమాట. ఇవే దీనికోసం మేము ఇంత కష్టపడి వచ్చింది. చాలా నేచురల్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఈ ఆకుకూరలు. ఇటు చూడండి పైకి, ఇవి ఎక్కువ వర్షం పడితే ఈ మామిడి పళ్ళ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి. చూడండి ఇవే, వీటి కోసం మేము కష్టపడి వచ్చింది. వీటిని మా వాడుక భాషలో కొంకొడు కూర అంటారు. ఇవి ముదిరిపోయిందనమాట, ఇవి పనికిరాదు. ఇవి లేతవి కూర వండుకోవడానికి కూరకి పనికి వస్తుంది అనమాట. ఈ లేతవి తెంపుకోవాలి ఇలాగా. ఇది చూడండి, ఆల్రెడీ ఇంతకుముందు తెంపినవి, ఇంతకుముందు ఎవరు వచ్చి తెంపుకొని పోయారు. అందరు వస్తుంటారు కదా. చూడండి, ఇవి తెంపినవే. వర్షాలు పడితే ఇవి ఎక్కువ తేలుతాయి అన్నమాట, మొలుస్తాయి లేతవి. చూడండి చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్ద పెద్దవి కూడా ఉంటాయి.
చిన్నది
కాకపోతే అంతగా వర్షాలు కూడా లేవు, అందుకు లేవు. చూడండి, సో చూడండి లేతవి ఇలా ఉంటాయి.
అనమాట.
తెంపు లేతవి బాగుంటాయి టేస్ట్గా.
చూడండి ఫ్రెండ్స్, చాలా పైకి వచ్చామన్నమాట. ఓ 4, 5, 3, 2,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఓ 3 ఉంటాయి అన్నమాట కిలోమీటర్, 3, 4 అని.
That I think what what.
So friends చూస్తున్నారు కదా, ఇది కొంకొడు కూర. దీంట్లోనే ఇంకో రకం ఉంటుంది, అవి తినకూడదు. చూడండి, ఇవి వేరే టైప్ అన్నమాట, ఇవి తినకూడదు. సేమ్ అదే మాదిరిగా ఉంటుంది, కాకపోతే ఇవి తినకూడదు. కొత్త వాళ్ళకి అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, పాత వాళ్ళు అయితే ఈజీగా గుర్తిస్తారు, కానీ కొత్త వాళ్ళకి కొంచెం గుర్తించడం కష్టంగా ఉంటుంది. చూడండి ఇవన్నమాట, ఇవి తినకూడదు, ఇవి తినవి.
సో ఇవి మనం తినేవి లేత సేకరించుకుంటున్నాము. చూడండి ఇక్కడ ఇవి తినకూడదు అనమాట. ఇవి తినకూడదు, ఇవి తినకూడదని మా పూర్వీకులు చెప్తుంటారు అనమాట. అందుకే మేము వీటి జోలికి వెళ్ళాము. వర్షం పడే అవకాశం ఉంది, మీకు భయం భయంగా సేకరిస్తున్నాము. సడన్గా పడిపోతే దిగి వెళ్ళలేము. తడిసినా పర్లేదు కానీ మా మొబైల్ తడిసిపోతే మళ్ళీ అప్లోడ్ చేయడం కష్టము, మీకు కూడా రీచ్ అవ్వదు ఆ వీడియో. అందుకని కొంచెం భయంతో సేకరిస్తున్నాము కంగారు కంగారుగా. సో ఫ్రెండ్స్ చూడండి, మేమైతే కింద నుంచి వచ్చాము. కింద నుంచి చూడడానికి అయితే చెట్లు కనిపించట్లేదు, ఒక్కొక్కటి కనిపిస్తుంది, చిన్న చిన్న చెట్లు ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ వస్తే మాత్రం చాలా భయంకరంగా ఉంది. లోపల దూరి తేలాలంటే చాలా కష్టంగా ఉంది. ఒక అరగంట దూరితే మాకు దోలు తీరిపోయింది, మొహం అంతా ముళ్ళు రక్కేసింది. సో ఇంకా ముందుకు వెళ్దాం, అక్కడ దొరికితే తీద్దాం, లేదంటే నెమ్మదిగా అలా తీసి అలా దిగి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ దిగుదామన్న అసలు దారి లేదు. తుప్పల నుంచి దూరం వెళ్ళాల్సిన పరిస్థితి భయంకరంగా ఉంది. అలా వెళ్దాం మరి తప్పదు. ముళ్ళు రక్కిన తుప్పలు మొహం రక్కేసిన గుచ్చుకున్న తప్పదు. వచ్చిన పని చూడాలి తప్పదు, అందుకని వెళ్తున్నాము. చూడండి చాలా భయంకరంగా ఉంది. వామ్మో, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. చాలా ఘోరంగా ఉంది చెట్లు. ఇటు ఉన్నాయి. మరి ఎక్కడ వచ్చాం రా? ఇక్కడ కొంకోడు కూర లేదు, దారి లేదు. ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఈ తుప్పల్లో చిరుక్కున్నాం. ఎటు దారి ఉందో ఎటు వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఈ కొంకోడు కూర ఎటు ఉందో కూడా తెలియట్లేదు. లేక లేక ఈ తుప్పల దగ్గర చిరుక్కున్నాం. చెప్పాను కదా ఫస్ట్ టైం రావడం అని. పాత వాళ్ళకైతే పర్లేదు, 2-3 సార్లు వచ్చిన వాళ్ళకి. మేము కొత్త, అసలు ఎటు వెళ్ళాలో తెలియట్లేదు, మధ్యలో చిరుక్కున్నాం.
అలా వెళ్దాం, తప్పదు. ఎటు చిన్న చిన్న దారి ఉంటే అటు వెళ్ళిపోవడమే. అమ్మ, ఎటు వెళ్దాం ఇప్పుడు? పొరపాటులా ఉంది. వామ్మో. ఎందుకని కొత్త వాళ్ళు రాకూడదు, తెలిసిన వాళ్ళు తీసుకొస్తే ఉన్న తిరిగి వెళ్ళొచ్చు. కానీ ఎక్కడ తప్పిపోతున్నాం తెలియట్లేదు. ఇక్కడ ఏదో దారి ఉన్నట్టుంది, ఇటు ఏదో ఉంది. అసలు ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. దారి ఉన్నట్టుంది, ఇటు వెళ్ళి చూద్దాం. ఇది ఒక తోట, తోటకి దారి. ఎటు వెళ్తాం రా ఇప్పుడు? వామ్మో. ఇదేందా ఇది? నేను ఎప్పుడు చూడలే. ఓరి దారి అనుకుని వచ్చినారు, కోట ఇస్తున్నారు. ఓరి ఏట్రా ఇక్కడ చిరుక్కున్నాము. ఇక్కడ దోమలు చంపేస్తున్నాయి. చుట్టూ దట్టమైన అడవి, ఏదో నల్లమల్ల అడవుల్లో దూరినట్టు అనిపిస్తుంది. ఇంత ఘోరంగా ఉంది ఇక్కడ. వామ్మో. చూడరా, కానీ తిన్నగా వెళ్ళిపోవడం, ముక్కు చుట్టుగా వెళ్ళిపోదాం. ఎటు దారి కనిపిస్తే అటు వెళ్ళిపోవడమే, పొరపాటు అయిపోతుంది. అరే ఇలాగెళ్తే ఎటు వెళ్తాము మళ్ళీ? సరేరా, అలాగ వెళ్దాం. ఎటు వెళ్తే అటు. ఈ తోట. సో ఫ్రెండ్స్, మాకైతే దారి కనిపించట్లేదు, తప్పిపోయాం. ముందుగా కనిపిస్తున్నట్టుంది, దగ్గర వచ్చినట్టున్నాం. ఓరే రోడ్డు దగ్గర వచ్చాం రా మొత్తానికి. ఇందాక పైకి ఎక్కెళ్ళాం. ఫ్రెండ్స్ చూడండి, రోడ్డు దగ్గర మేమైతే వచ్చాము. ఇందాక పైకి ఎక్కెళ్ళాము. పైకి ఎక్కెళ్ళి ఆ తుప్పలు ఎక్కడ డొంకల దగ్గర దూరం ఎక్కడెక్కడో అయోమయం కొండంతా తిరిగి తిరిగి కిందకు వచ్చాము. మొత్తానికి మేమైతే రోడ్డు దగ్గర రీచ్ అయిపోయాము. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే thank you so much. Thanks for watching. Thank you.